అందరికీ నమస్తే అండి. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. మన దేశంలో, మన రాష్ట్రంలో వ్యవస్థలు, పోలీసులు, చట్టాలు, కోర్టులు, రాజకీయం ఎలా పనిచేస్తున్నాయి అనడానికి రెండు సంఘటనలు ఒక రెండు మూడు రోజుల నుంచి కూడా బాగా ఆలోచింపజేస్తున్నాయి, మైండ్ని తొలిచేస్తున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఒకటి ఒక తండ్రి, రెండోది ఒక భర్త. ఒక భర్త నిస్సహాయ స్థితిలో తనకు తాను నిర్ణయం తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఒక తండ్రి నిస్సహాయ స్థితిలో ఒక హంతకుడిగా మారాడు. సో వీళ్ళిద్దరి కథలు కూడా చాలా ఆసక్తికరం. ఒక ఆయనేమో Atul Subhash, ఉత్తరప్రదేశ్కు చెందిన చెందిన వ్యక్తి, బెంగళూరులో IT ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు, టెక్కీ అనమాట. మంచి వేతనం. రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళయింది. రెండు వేల ఇరవై ఒకటిలో భార్య అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పటికీ పిల్లలు ఉన్నారు. అతను మ్యాక్సిమం భార్యను కలుపుకోవాలనే చూశాడు. ఆ భార్య వాళ్ళ భార్య వాళ్ళ తమ్ముడికి ఒక ఉద్యోగం ఇప్పించాడు. ఆ వాళ్ళకి ఇంట్లో ఏమైనా అవసరాలు ఉన్నా ఇచ్చాడు, డబ్బులు ఆర్థికంగా బాగానే చూశాడు. కానీ భార్యకి అతను నచ్చలేదు కాబట్టి వెళ్ళిపోయి ఆడ వాళ్ళకు ఉన్న ప్రతి కేసుని, ప్రతి ఆయుధాన్ని, వరకట్న వేధింపులు ప్లస్ ఇంకా so and so so and so ఒక తొమ్మిది కేసులు పెట్టింది అతని మీద. ఈ తొమ్మిది కేసుల నుంచి రాజీ చేసుకోవాలంటే మూడు కోట్లు భరణం చెల్లించు, నన్ను వదిలించుకో, నీ కేసులు నేను విత్డ్రా చేసుకుంటా, మూడు కోట్లు నాకు ఇవ్వు అని చెప్పి రాజీకి వచ్చింది. అతను మూడు కోట్లు ఎక్కడి నుంచి ఇస్తాడు? ఒక సాధారణ ఉద్యోగి. నేను ఇవ్వలేను, సరే నాది తప్పు లేదు, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, నాది ఏమాత్రం తప్పు లేదు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా నన్ను, అంటే భార్య తనను ఎలా వేధించిందో, భార్యకు తనను ఎప్పుడెప్పుడు ఎలా ఇచ్చాడో, భార్య కుటుంబాన్ని తను ఎలా చూసుకున్నాడో తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. సో అతను ధీమాగా ఉన్నాడు, కోర్టులో న్యాయం జరుగుద్ది అని. కోర్టు వరకు విషయం వెళ్ళింది. దాదాపుగా రెండేళ్లలో నూట ఇరవై వాయిదాలకు తిరిగాడు, తొమ్మిది అక్రమ కేసులు. ఒకనొక సందర్భంలో జడ్జి గారు అతన్ని క్యాబిన్ లోపలికి లోపలికి పిలిచి, నాకు ఐదు లక్షలు లంచం ఇవ్వు, నీ కేసులు ఏమీ లేకుండా చూస్తాను, నీకు న్యాయం జరిగేలా చూస్తానని ఐదు లక్షలు లంచం అడిగితే, నేను ఎందుకు ఇవ్వాలి మేడం, నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి, నాది తప్పేమీ లేదు, అయినా నేను ఐదు లక్షలు ఇచ్చే స్థితిలో నేను లేను, సో మీరు న్యాయం చే చేయండి అని చెప్పి వేడుకున్నాడు. అయినా సరే యూజ్ లేదు. జడ్జి గారు ఎదురుగా అక్కడ పనిచేసే కోర్టులో ప్యూన్గా పనిచేసే వ్యక్తి యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు, వెయ్యి లంచం తీసుకున్నా జడ్జి గారు చూస్తూనే ఉంటారు తప్ప ఏమీ చేయరు. సో ఆ కోర్టులో జరుగుతున్న అవినీతిని అతను ప్రస్తావించాడు, భార్య పెట్టిన అక్రమ కేసులను అతను ప్రస్తావించాడు. కనీసం తన బిడ్డను చూడడానికి కూడా అవకాశం లేకుండా చేసింది ఆ భార్య. మానసిక వేదన, కోర్టు కేసులు, ఆర్థికంగా దెబ్బ, ఉద్యోగం సరిగ్గా చేసుకునే పరిస్థితి లేదు, బిడ్డలను కూడా చూడలేకపోతున్నాడు. ఇంకా ఇవన్నీ తలుచుకొని తలుచుకొని చేసేదేమీ లేక ఆ కోర్టు ఇచ్చిన తీర్పేమో పిల్ల నెలకు నలభై వేల రూపాయల భరణం ఇవ్వమని చెప్పడంతో ఇంకే ఈ వ్యవస్థలతో పోరాడలేనని చెప్పి అతను తను చాలించాడు.
అది Atul Subhash కథ. అతను ఆ డెసిషన్ తీసుకోవడానికి ముందు ఒక గంటన్నర పాటు ఒక వీడియో రికార్డ్ చేసి పెట్టాడు. సోషల్ మీడియాలో ఆ వీడియో మొత్తం ఉంది. అలాగే ఒక ఇరవై ఆరు పేజీల లేఖ రాశాడు, జస్టిస్ is due అని. నిజంగానే ఆ కథ చదివితే, ఆ లెటర్ మొత్తం చదివితే జస్టిస్ is due. కోర్టులో వాదన జరుగుతున్నప్పుడు ఆ భార్య అడిగిన భరణం, నేను నీకు మూడు కోట్లు ఇవ్వలేను, నీకు మూడు కోట్లు ఇచ్చే బదులు నేను చేసుకోవడం మంచిది అంటే ఓకే చేసుకో అని చెప్పి ఆ భార్య అన్నదంట. అలా అన్ని వెంటనే అక్కడ కేసును విచారిస్తున్న జడ్జి ఫలామని నవ్విందంట, పక్కున నవ్విందంట. కోర్టులో జరిగిన సంఘటన కూడా అతను గుర్తు చేశాడు. జడ్జి ఎలా నవ్విందని. జడ్జిలు ఎవరైనా అలా నవ్వుతారా? సరే, అది వ్యవస్థల పనితీరు ఎలా ఉందనేది ఆ ఘటన చెప్తోంది. అది Atul Subhash కథ. అలా ముగిసింది. మరోవైపు kuwait prasad, ఇతని కథ. ఇతను కడప జిల్లా ఓబులవారిపల్లి మండలం. ఈయన ఈయన భార్య కువైట్లో ఉంటారు. ఏదో అక్కడ పని చేసుకొని భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళ భార్య చెల్లి అంటే ఈ ప్రసాద్ తాలూకా మరదల దగ్గర పాపనుంచారు. యాక్చువల్లీ రెండు వీడియోలు నేను మన మూడో ఛానల్ శ్రీనివాస్ లైఫ్ బుక్ అనే మూడో ఛానల్లో రెండు వీడియోలు పోస్ట్ చేశాను. కాబట్టి దానికి రీచ్ తక్కువ ఉంది, అది కొత్త ఛానల్ కాబట్టి అందులో అందరూ చూసారో లేదో కాబట్టి రెండు కలిపి వీడియోలో చెప్తున్నా, ఒకే వీడియోలో మన మెయిన్ వీడియోలో చెప్తున్నా. సో యాక్చువల్లీ వీళ్ళిద్దరు భార్యాభర్తలు కువైట్లో ఉంటారు. వాళ్ళ చెల్లి, భార్య తాలూకా చెల్లి అంటే ఆ ప్రసాద్ మరదలు ఇంట్లో ఆ పాపను ఉంచారు. పదకొండేళ్ల పాప. ఒకరోజు నైట్ అంట ఆ ఇంట్లో ఉన్న ఒక ముసలాయన ఆమెను, ఆ పాపని వివస్త్రం చేసి నోరు మూసేసి బలవంతంగా నోరిట్లా కప్పిపెట్టి తనను మొత్తం బట్టలన్నీ ఊడదీసి చెయ్యకుండా పనులన్నీ చేసి ఎక్కడెక్కడ చేతులు వేసి చెత్త పని అంతా చేసి వెళ్ళాడు. ఆ విషయం తెలిసిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఆ అమ్మాయిని, అమ్మ మేము ఇంక పాపను చూడలేము, అంటే మళ్ళీ తెలిస్తే గొడవ అవుద్ది, రచ్చ అవుద్దేమోనని చెప్పి పాపను చూడలేము, మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పడంతో వీళ్ళకి డౌట్ వచ్చి ఆ తల్లి వచ్చి ఈ పాపను అడిగింది, ఏమ్మా ఏం జరిగింది, ఇన్నాళ్ళు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏం జరిగింది అని అడిగేసరికి ఆ పాప చెప్పలేక చెప్పలేక విషయం మొత్తం చెప్పింది. వాళ్ళు కోర్టు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కేసు పెట్టారు. కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలే, చేయకుండా రాజీ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకమ్మా ఇది బయటకు తెలిస్తే పిల్ల పరువు పోద్ది, పిల్ల ఫ్యూచర్ పాడైపోద్ది అని చెప్పి ఏదో రాజీ చేసే ప్రయత్నం చేశారు. సరే అయిపోయింది అక్కడికి. ఆ నెక్స్ట్ డే వాళ్ళు ప్రచారం చేసుకోవడం మొదలుపెట్టారు, మేము పోలీసులకు డబ్బులు ఇచ్చాము, డబ్బులు ఇచ్చి రాజీ చేసుకున్నాము అని. అది ఆ తండ్రిని కొట్టినట్టు అయింది. ఒక ఆడబిడ్డ ఫ్యూచరు, పదకొండేళ్ల పాప ఫ్యూచర్ ఏమవ్వాలి? సో జరిగిన ఘటన వాళ్ళు ఇంకా ప్రమోట్ చేయడం ఏంటి, మార్కెట్ చేయడం ఏంటి? సో దాంతో అతను ఊరుకోలే, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడగమన్నాడు, పోలీసులు ఒప్పుకోలే. అవతల రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. చివరికి ఆ తండ్రి ఒకటి నిర్ణయం తీసుకున్నాడు, ఈ పోలీసుల వలన కాదు, వ్యవస్థల వలన కాదు, నేనే వెళ్తానని చెప్పి ఆ భార్యని పాపని కువైట్లో పెట్టేసి తను ఒక్కడు సెలవు పెట్టి, ఏదో కారణం చెప్పి సెలవు పెట్టి అక్కడ నుంచి వచ్చేసి ఎవరైతే ఆ తప్పుడు పని చేశాడో ముసలోడిని వాడిని లేపేశాడు. లేపేసి అతనే ఓపెన్గా ఒప్పుకున్నాడు, ఎస్ నేనే చేశాను, ఇతన్ని నేనే చేశానని చెప్పి అతను ఆ ఫోటో కూడా చూపించి అతను అతని ఛానల్లో అతనే వీడియో చేశాడు. అతను ఒక యూట్యూబర్ కూడా, కువైట్లో లాగ్స్ అయి చేస్తూ ఉంటాడనమాట. సో అతను అతనికి ఇప్పుడు రాష్ట్రం మొత్తం మద్దతు పలుకుతుంది. ఒక ఆడబిడ్డ తండ్రిగా అతను చేసింది క కరెక్టే. అతన్ని అలా మార్చింది ఈ పోలీసులు, ఈ వ్యవస్థలు, ఈ చేతకాంతనం, ఈ పరిస్థితులు. అతన్ని ఆ పరిస్థితిలోకి తీసుకొచ్చింది ఎవరు? అతను ఫస్ట్ చట్ట ప్రకారమే వెళ్దాం అనుకున్నాడు, కానీ కానీ చట్టాలు సరిగ్గా పనిచేయాల. ఒక ఆడబిడ్డ తండ్రి ఆడబిడ్డగా అంత బాధపడుతుంటే, అంత బాధను అనుభవిస్తే అతను ఎలా సైలెంట్గా ఉండగలడు? సో అందుకే అతను సైలెంట్గా లేడు. అతను ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని వాడిని వేసాడు. సో ఇప్పుడు ఈ రెండు ఘటనలు చూస్తే మనకేమనిపిస్తుంది? ఒక భర్త నిస్సహాయ స్థితిలో లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఒక తండ్రి నిస్సహాయ స్థితిలో ఇంకా అనుకోని నిర్ణయం తీసుకొని అలా చేశాడు. సో వీళ్ళిద్దరి సంఘటనలు చూస్తే మన దేశంలో కోర్టులు, పోలీసులు, చట్టాలు, న్యాయస్థానాలు ఇవన్నీ ఏం చేస్తున్నట్టు, న్యాయాలు ఇవన్నీ ఏం చేస్తున్నట్టు, వ్యవస్థలు. మనం మొన్నే రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాం. రేపు పొద్దున్న ఇంకో నెల రోజులు, నెల పదిహేను రోజులు అయితే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం కదా. ఆజాదీ కా అమృత్ మహోత్సవం అని పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మన రాజకీయం ఏంటి, మన వ్యవస్థలు ఏంటి, ఎలా జరుగుతున్నాయి చూసారా? మన చుట్టూనే జరుగుతున్న ఘటనలు ఇవేవి సినిమా స్టోరీలు కాదు. ఈ రెండు కూడా సినిమాలుగా తీస్తే అద్భుతమైన స్టోరీలు అవుతాయి. ఈ రెండు కూడా సినిమా కథల్లాగానే ఉన్నాయి. కానీ వింటే, చెప్పుకుంటే కొంచెం మనసుకు బాధ కలిగించే ఘటనలు అనమాట, గుండె తరుక్కుపోయే ఘటనలు. సో వీటి మీద మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ రెండు ఘటనల మీద నేను మన third channel Srinivas life book అనే ఛానల్లో డీటెయిల్డ్గా వీడియోస్ చేశాను ఆల్రెడీ. అవి కూడా చూడండి వీలైతే, అర్థం కాకపోతే పూర్తి విషయం కోసం. Thank you.